Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మంచిదైన నువ్వుల చిక్కీని సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఈ వీడియో చూసాక ఓ ఇంతేనా అనిపిస్తుంది మీకు. దీన్ని చూసారు కదా, ఫస్ట్ నువ్వుల్ని బాగా వేయించుకోండి. బాగా నల్లగా అవనివ్వద్దు, దూరగా వేయించుకొని ఒక పక్కకి తీసుకోండి. తర్వాత చూసారా బెల్లం, ఇలా బెల్లాన్ని పొడి చేసుకొని దాన్ని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వేయండి వాటర్. వేస్తే ఈ లోపు అవి మనకి పాకం రెడీ అవుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఇగో చూసారా, ఈ రంగు రావాలి. నువ్వులు ఎప్పుడైనా మరీ నల్లగా కాకుండా మరీ పచ్చిగా కాకుండా ఇలా దూర రెడ్ కలర్లో వస్తే చాలా బాగుంటాయి. అవన్నీ వేయించుకొని పక్కకు పెట్టుకుందాం. చూసారా బెల్లం బాగా ఉడుకుతుంది. పాకం ఎలా రావాలో కూడా నేను చూపిస్తాను. ఇలా పాకం వచ్చిందా రాలేదో తెలుసుకోవాలంటే మనం నీళ్ళల్లో వేసుకొని చూసుకోవాలి. చూసారా ఇంకా రాలేదు. ఈ లోపు నేను కొన్ని పల్లీలు కూడా వేయించుకొని పొట్టు తీసుకొని బద్దల్లాగా చేసేసుకొని అందులో వేసుకున్నానండి. ఉట్టి నువ్వులే కాదు, ఇలా పల్లీలు కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు బెల్లం పాకం ఉడుకుతుంది, అలానే పల్లీలు నువ్వులు రెడీ చేసుకున్నాము. ఇంక చూడండి, ఇలా వెడల్పాటి ప్లేట్ ఒకటి తీసుకొని అందులో అడుగును కొంచెం నెయ్యి రాసి పైన కొంచెం పిండి చల్లండి. ఏ పిండి అయినా పర్వాలేదు, మైదా కానీ గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ. ఎందుకంటే ఇలా చల్లితే చిక్కి అడుగును అంటుకోకుండా సింపుల్గా లేసి వస్తుందండి. చాలా సింపుల్గా లేసి వస్తుంది. పక్కన పెట్టుకున్నాం కదా, ప్లేట్ రెడీ చేసుకొని ఇంకో పాకం కొంచెం కొంచెం వేసి చూసుకుంటున్నాను నేను. 3 టైమ్స్ చూశాను, లాస్ట్ టైం వచ్చిందండి. ఇదిగో ఇలా దగ్గరికి మనకి చాక్లెట్ లాగా అవ్వాలి. దగ్గరికి వచ్చేసి మనం ప్లేట్కి వేసి కొడితే సౌండ్ రావాలన్నమాట. అప్పుడే పాకం రెడీ అయినట్లు లెక్క. అప్పుడు ఈ నువ్వుల్ని అందులో పోసుకుందాం. చూడు, మొత్తం వేసేసి బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. నడువుల నొప్పులు కానీ కాళ్ళ నొప్పులు కానీ అన్నీ తగ్గిపోతాయి. ఎముకలు ఉక్కులాగా తయారవుతాయండి. పిల్లలకు పెట్టినా కూడా చాలా మంచిది. మనం మామూలుగా జంక్ ఫుడ్ పెట్టే కంటే ఇలా చేసి పెట్టడం ఆరోగ్యానికి ఎంతో మంచిది. చూసారా, మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్లోకి మొత్తం వేడిగా ఉన్నప్పుడు వేసుకోండి. చల్లగా అయితే గట్టిగా అంటుకుపోతుంది. చూసారా, ఎమ్మట అంటుకుపోతుంది. ఇలా మొత్తం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా తీసుకొని వాటి ప్లేట్కి అంతా మనం చదరంగా చేస్తే చూసారా చిక్కీ రెడీ అయిపోయింది. వావ్, ఎంత సింపుల్లో చూసారా. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన పల్లి నువ్వుల చిక్కీని ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.